శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, ఎర్లపాడు సర్పంచ్ గారు, ఎర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
అన్నా. బాగుంది.
ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఎర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఉంది, అది కూడా ఉంది.
దూరంగా ఉండాలి.
ఇటు ఉన్నాయి అన్న, ఇటు ఉన్నాయి.
రావాలి రావాలి రావాలి. రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఇందన కూడా ఒకటే ఎక్కువ
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఎర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఇంకా మూడు జతలు ఉన్నాయి ఈ జత కాకుండా. మూడో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం నలభై ఏడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఎర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, ఎర్లపాడు సర్పంచ్ గారు, ఎర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
తప్పుకోవాలి. ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి.
వెనక్కి రానా?
నేను ఆడికే పోయినాడు.
కిరణ్ కిరణ్ కిరణ్.
ఎవరున్నారు? పేరు తెలియదు మనకు, వీడియోలో చూడడమే.
ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మంగు రమాదేవి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఎర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడో రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మంగు రమాదేవి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఎర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రావాలా రావాలా రావాలా. ఎనిమిదో రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. లైన్ పోయాలి చంద్రయ్య, అటువైపున ముగ్గు పోయాలి, ఇటువైపున అటువైపున లైన్ పోయాలి చంద్రయ్య.
తొమ్మిదో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
నెక్స్ట్ జత వీడియో తెస్తావా?
ఆ తెస్తున్నాడు చంద్రయ్య, లైన్ పోయాలి.
బండి బయట పెట్టా రోడ్డు మీద పేట. ఇప్పుడు వద్దులే, నెక్స్ట్ జత అబ్బాయి తెస్తాను. ఇప్పుడు ఉంటావా? జాగ్రత్త, బండి వెనక్కి వస్తుంది. బా వెనక్కి అనుకో, సరేనా? వెనక్కి అనుకో, ఇట్రా, సరేనా? వెనక్కి అనుకో కొంచెం. మాట్లాడు, సరేనా? బండి సైడ్ పెట్టు.
నేను చెప్తా
పదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. వస్తున్నాడు, లైన్ పోస్తున్నాడు, తీసుకొస్తున్నాడు
నీ పక్కన ప్రెస్ పెట్టుకో స్టాండ్.
చంద్రయ్య, వెళ్ళు త్వరగా.
జూమ్ చేయాలంటే
నేను అటు నొక్కి ఇద్దరు బాగా ఎంగిను, ఆయన వచ్చి సెట్ చేసిండు.
మళ్ళా జూమ్ వెనక్కి తీయాలంటే
పదకొండో రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పదిహేడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
అరే క్రికెట్ ఆడుదామా?
ఇప్పుడు ఏం క్రికెట్ రా? వచ్చేసరికి కొడతా.
భలే ఉంది. ఏం చేయాలి తెలుసా?
పన్నెండో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మంగు రమాదేవి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఎర్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
జాగ్రత్త.
జత ప్రదర్శన తదుపరి పద్నాలుగో జతగా యాగంటి బసవన్న ఆశీస్సులతో వైవిఆర్ బుల్స్ ఇండ్లూరు విశ్వేశ్వరరావు గారు, నందిగం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి.
అమ్మా ఇది చూడు.
ఎటు బాగా అనుకో.
పది నిమిషములు ఉన్నది. పదమూడో రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
స్వామి జూమ్ దగ్గర వచ్చేసరికి
నేను
నీకు ఏ తర్వాత అయినా వస్తాడు, నాకు ఈడు తర్వాత.
పద్నాలుగో రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. చంద్రయ్య అటువైపున బోసి ఇటువైపున గొర్ర.
అన్న మట్టమే కొట్టు సుల్లిగాడివి కొత్తలో లేకుండా అచ్చం
నేను మాటలు రికార్డ్ అవుతుంది, అందుకనే నేను
ఆ సుల్లిలోకి
పదహారో రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
టెక్నాలజీ టెక్క టెక్క టెక్నాలజీ ఎన్ని నేను చూసిన.
వీడియో వాయిస్ రికార్డ్ అవుద్ది, తిడతారు నన్ను.
పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అది బ్లర్ అయింది
నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
స్వామి. మాటలు.
పద్దెనిమిదో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషం యాభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఇర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషములు ఉన్నది.
ఇంకోటి ఉండాలి దానిలో జతలో అయితే కానీ నేనైతే ఇంకోటి ఉంది.
పంతొమ్మిదో రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మంగు రమాదేవి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఇర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. ఎల్లూరు విశ్వేశ్వరరావు గారు, నందిగాం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు బయలుదేరి రావాలి. నాలుగు నిమిషములు ఉన్నది. ఇరవై రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నవి. మంగు రమాదేవి గారు, ఎర్లపాడు సర్పంచ్ గారు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా. జత ప్రదర్శన తదుపరి యాగంటి బసవన్న ఆశీస్సులతో వైవీఆర్ బుల్స్ ఎల్లూరు విశ్వేశ్వరరావు గారు, నందిగం వారి జత బయలుదేరి రావాలి. ఇరవై ఒకటో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడు నిమిషములు ఉన్నది.
ఫోటో దిగావుగా, బాగా వచ్చింది.
ఏంది బాగా వచ్చిందా? గోపన్న దాన్ని పంపే, గోపన్న దాన్ని.
పంపిస్తాలే సాయంత్రం చెప్పులు ఉన్నాయి. అయితే సాయంత్రం పెడతాను.
ఏడుకొచ్చావు
ఇరవై రెండో రౌండ్ నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండు నిమిషములు ఉన్నది. అన్నా మీరు పక్కన.
ముందాయన ఇంట్లో వీడియో తీసాను. ముందాయన నెక్స్ట్ వచ్చే చేత అది ఇంట్లో పుట్టినది.
ఉమ్,
మాట్లాడినట్టు అందుకే ఊపడతారంట.
ఉమ్.
రేపు ఆరుబల్లా?
ఇరవై మూడో రౌండ్ నాలుగు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషం ఉన్నది. మంగు రమాదేవి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఇర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతారు.
బేటాలో అంతేనా? బేటాలో కూడా అంతేనా? బేటాలో కూడా అంతే.
ముప్పై సెకండ్లు ఉన్నది. ఇరవై నాలుగవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు. సమయము పూర్తయినది. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఎర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు అడుగుల పది అంగుళములు. నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.